హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome back to my channel unscripted life. So ఈరోజు మన ఛానల్లో నేను మీతో షేర్ చేసుకోబోయేది ఎంతో రుచికరమైన, ఎంతో ఆరోగ్యవంతమైన డ్రై ఫ్రూట్ లడ్డు అండి. ఇంట్లో డ్రై ఫ్రూట్స్ జనరల్గా ఉంటాయి, కానీ అవి తినడానికి చాలామంది ఇష్టపడరు, అస్సలు సేవ్ అవ్వవు. అలాంటప్పుడు ఇలాగ ఒకసారి ట్రై చేసి చూడండి, రోజుకొక లడ్డు తిన్నా చాలా బెనిఫిట్స్ ఉంటాయి. సో ఇంగ్రీడియంట్స్ అండ్ ప్రొసీజర్ చూసేద్దాం. సో ఇంగ్రీడియంట్స్కి వచ్చేసి నేను సన్ఫ్లవర్ సీడ్స్, పంప్కిన్ సీడ్స్ తీసుకున్నాను. అందులో కొన్ని వేయించిన పల్లీలు కూడా తీసుకున్నాను, ఎందుకంటే పచ్చివి బాగోదు. ఎలాగో ఇవన్నీ మళ్ళీ ఇంకొకసారి వేయించుకోవాలి. అండ్ ఇంకొకటి జీడిపప్పు, బాదం చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నాను. అంజీర్ అండ్ ఖర్జూరం సీడ్ తీసేసి అన్నీ నీట్గా ముక్కలుగా చేసి పెట్టుకున్నాను. సో ఒక ప్యాన్ తీసుకుని అందులోకి నెయ్యి వేసుకోవాలి, ఆయిల్ కాదండి నెయ్యి. అది నెయ్యి వేసుకుని మనము తీసుకున్న డ్రై ఫ్రూట్స్ ఉన్నాయి కదా, పంప్కిన్ సీడ్స్, సన్ఫ్లవర్ సీడ్స్, కొద్దిగా పల్లీలు అండ్ మనకి ఇంకా కాజు అండ్ బాదం కూడా కట్ చేసి పెట్టుకున్నాం కదా, అవన్నీ యాడ్ చేసుకుని లైట్గా ఒక 2 మినిట్స్ ఫ్రై చేసుకోవాలి నెయ్యిలో. నెయ్యిలో ఫ్రై చేసుకున్న తర్వాత ఒక సైడ్కి మనం ఏం చేయాలంటే మిక్సీ జార్లో మనం ఖర్జూరం అండ్ అంజీర్ పీసెస్ చేసి పెట్టుకున్నాం కదా, అది యాడ్ చేసేసుకుని గ్రైండ్ చేసి పెట్టుకోండి. ఇందులోనే లైట్గా ఇలాచీ యాడ్ చేసుకోండి, ఆర్ 2 are 3 ఇలాచీ ముక్కలు యాడ్ చేసుకుంటే ఫ్లేవర్ కోసం బాగుంటుంది అనమాట. చాలామంది గసగసాలు కూడా యాడ్ చేస్తారు, నేను స్కిప్ చేసేసాను. మీకు కావాలంటే యాడ్ చేసుకోండి. ఇంకా డ్రై ఫ్రూట్స్ ఏమన్నా ఉన్నా కూడా మీరు యాడ్ చేసుకోవచ్చు. సో సేమ్ ప్యాన్లో మళ్ళీ లైట్గా నెయ్యి వేసేసి మిక్సీ చేసి పెట్టుకున్న అంజీరా అండ్ ఖర్జూర మిశ్రమాన్ని లైట్గా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకుని మనం ఫ్రై చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ అన్నీ ఇందులోకి యాడ్ చేసేసుకుని ఒక 2 మినిట్స్ మిక్స్ చేసి పెట్టుకోవాలి. లైట్గా ఇక్కడ ఎక్కడన్నా నెయ్యి తగ్గింది అనిపిస్తే నెయ్యి యాడ్ చేసుకోండి, ఎందుకంటే నెయ్యి ఉండడం వల్ల ఏంటంటే బైండింగ్కి బాగుంటుంది. సో ఇలా నీట్గా 1-2 మినిట్స్ మిక్స్ చేసేసుకొని ఒక బౌల్లోకి తీసుకోండి. కొంచెం గోరువెచ్చన అయ్యేంత వరకు వెయిట్ చేయండి, లేదంటే చేతులు కాలిపోతాయి. నాకైతే కాలిపోయాయండి, మీరు ఆ మిస్టేక్ చేయకండి. సో లైట్గా గోరువెచ్చగా అయిన తర్వాత మనము కొద్ది కొద్దిగా తీసుకుని బాల్స్ లాగా చేసుకోవడమే, లడ్డూల్లాగా చేసుకోవడం. అన్నీ ఒక సైజు చేస్తే చూడడానికి బాగుంటాయి, తినడానికి బాగుంటాయి. ఇక్కడ నేను మరీ పెద్ద సైజు చేయట్లేదు, మరీ చిన్న సైజు చేయట్లేదు, మీడియం సైజు చేస్తున్నాను. చక్కగా ఈజీగా తినడానికి అనుకూలంగా ఉంటుందని. సో ఇలాగ అన్నీ చేసేసుకోండి లడ్డూలు. చూడండి నీట్గా అయిపోతుందండి, మనకి ఏ లడ్డూకి అది బైండ్ అవ్వదు అనడానికి లేదు, సింపుల్గా అయిపోతుంది. సో అన్ని లడ్డూలు చూసేయండి. చేసేసాను, ఇన్ని వచ్చాయండి నాకు. చూడండి ఎంత బాగున్నాయో బాల్స్. ఇలా తినడానికి కూడా మనకి చాలా బాగుంటుంది, మన పిల్లలకి బాక్స్లో స్నాక్స్గా పెట్టడానికి కూడా బాగుంటుంది. అన్నీ డ్రై ఫ్రూట్స్ ఒక లడ్డూలోకి వచ్చేస్తాయి. సో రోజుకి ఒకటి తింటే ఇంచక్కగా దానికి కావాల్సిన అన్ని విటమిన్లు, అన్ని పోషకాలు మనకు వచ్చేస్తాయి డ్రై ఫ్రూట్స్లో ఉన్నవన్నీ. సో చూసేయండి, మనం చూడండి సింపుల్గా చాలా మెత్తగా ఉంటుంది. చూడండి ఎంత సాఫ్ట్గా మెత్తగా ఉందో. నేను మళ్ళీ ఒక బౌల్లో చేసేస్తున్నాను, ఈజీగా అయిపోతుంది చూడండి.
అలాగా ఈజీగా చేసేసుకుని రోజుకొకటి తింటే చాలా హెల్తీ అండి. మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. And thanks for watching. Bye.